త్రీలు చెప్పు, గట్టిగా చెప్పు.
One, one, two, three, four, five, six, seven, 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 seven,
Two three four five six seven seven seven. తర్వాత ఏంటిది? సెవెన్ తర్వాత ఏంటిది?
seven.
Seven seven తర్వాత ఏంటిది?
చేపలు ఉంటే
సెవెన్ తర్వాత ఏంటిదంటే
ఏమంటే పే పే ఉంటే
సెవెన్ తర్వాత ఏంటిది?
పందారా
అర్థమైతలేదు, చెప్పు మంచి చెప్పు. సెవెన్ తర్వాత ఏంటిది? సెవెన్ తర్వాత ఏంటి నానా?
బాగానే తెచ్చు.
డ్రెస్ బాగున్నది కానీ సెవెన్ తర్వాత ఏంటిది చెప్పు.
తెచ్చిండు
డాడీ తెచ్చిండు.
దారా. బామ్ చూడు, బామ్ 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 రమేష్ బామ్
డైనోసార్. వన్ టూ త్రీలు ఏమైనాయి నీ వన్ టూ త్రీలు?
ఆవని
చెప్పు చెప్పు. సెవెన్ తర్వాత ఏంటిది చెప్పు. ఏ ఫర్ ఏంటిది?
అబి
B for,
ball cat ball.
C for, D for, D D D for,
ఎందుకు దీపు
D for dog.
Deepu dog cat.
E for, E E for.
ఎందుకు
ఎందుకు అంటే చదువుకోవా?
కూపటెక్కని తాత
స్కూల్కి పోతావా నువ్వు?
కూత
స్కూల్కి ఏమేమి తీసుకుపోతావు?
డాడీ కూతురు బాయ్ కూత బాయ్
స్కూల్ బ్యాగ్ తెత్తుండా నీకు? ఆ స్కూల్ బ్యాగ్లో ఏమేమి పెట్టుకొని పోతావు?
బాట అన్నం తిని అన్నంత
బాటిల్ పెట్టుకొని అన్నం తిని పోతావా? స్లేట్ పట్టుకోపోవా?
చేతి పట్టుకుంటా పోతా కూరికి.
పోతావా స్కూల్కి? మరి స్కూల్కి పోయినాక మేడం వన్ టూ త్రీలు చెప్పు అంటది, అప్పుడు ఏం చెప్తావు?
అప్పుడు కూరుతా.
వన్ టూ త్రీలు చెప్పమంటే చెప్పకపోయినావు అనుకో, మేడం ఒక్కటి కొడుతుంది.
అటు పోయింది
మేడం ఎటు పోయింది?
కూపచెక్కి.
స్కూల్ బస్ ఎక్కి పోయిందా మేడం? అయ్యా, నిన్ను తీసుకోపోలే?
లడ్డు చిక్కుపోలే నీకు పాడేకొని అన్ను తినేస్తా.
తీసుకోపోలే నిన్ను? బ్యాగ్ వేసుకొని పోయి అన్నం తినేస్తావా స్కూల్కి పోయి?
అన్ను తినేస్తా.
అన్నం తినడానికే పోతావా స్కూల్కి?
అను మీ అన్ను తింటాను.
మేము అన్నం తింటుంది కానీ నువ్వు స్కూల్కి పోయి చదువుకొని వస్తావా లేకపోతే అన్నం తినొస్తావా?
అన్ను తిన్న తాకులు ఇక్కడ ముద్ద పాతి పోతే.
మరి చదువు ఎక్కడున్నది మధ్యలో?
దారెత్తండు.
ఎటు పోయిండు?
దారి నీళ్ళు మూడొచ్చు ఏంటి అత్త నా అత్తండి.
నీళ్ళు తేవడానికి. సరే డాడీ వస్తాడు కానీ నువ్వు స్కూల్కి పోయి చదువుకొని వస్తావా?
బీబీ దాక్కుంటా.
మరి అన్నం తినత్తా అంటావు.
దారెత్తాడు డాడీ.
డాడీ వస్తాడు కానీ
డాడీ బుక్కు ఉంటే అటు అటుంటే బుక్కు.
బుక్కా? బుక్కులు పట్టుకొస్తాడా డాడీ?
చిన్న బుక్కు.
చిన్న బుక్కా నీకు తీసుకొస్తాడంటనా?
నీకు నోటి నాకు చాలా అక్కడ ఉంటే చిన్నది.
అక్క చిన్నది అక్కడ ఉంటే తీసుకొని వస్తా అన్నాడా?
ఫోన్ తెచ్చినారు నూరు.
ఫోన్ చేసి చెప్పినావా? ఏమొచ్చింది? బటర్ఫ్లై వచ్చిందా? బటర్ఫ్లై కాదు అది, ఆకులు. ఊడుస్తా కానీ ఇటు చూడు, నీ కళ్ళెవి, నీ ముక్కేది, నీ మూతి, నీ చెవులు, నీ చేతులు, నీ జుట్టు, నీ కాళ్ళు, నీ బత్త, నీ ముడ్డి. ఏది నీ ముడ్డి? ఏది నిల్చొని చూపెట్టు. అక్కడున్నదా? నీ మెడ, నీ మెడ అది గొంతు, అది మెడ. Good boy. నీ పేరేం పేరు?
చాకుమార్.
మీ డాడీ పేరు?
చాకుమార్.
అమ్మ పేరు?
అమ్మలు.
తాత పేరు?
అయ్యయ్య.
నాని పేరు?
పద్మ.
అక్క పేరు?
అక్షమిని.
మామ పేరు?
బిడ్డడాల్.
మీదే ఊరు?
ముఖాకి. ముఖాలు.
Good boy.
ముఖాకి.